ఇవాళ మన ఆటో పాయింట్లో మొత్తం ఎన్ని ఆటోలు ఉన్నాయి మొత్తం వీడియో తీస్తాను చూడండి. పొద్దు నుంచి ఇప్పుడు దాకా ఖాళీగా ఉన్నాయి చూడు. అందరూ ఒక ఆయన అయితే వీడియో తీసి TV9కి ఇస్తావా, ఖాళీగా ఉన్నాం కదా మేము అందరం అని చెప్పిస్తావా ఏంటి అని అడుగుతుండ్రు ఒక ఆయన. ఇంకొక ఆయన అయితే చూడు జోరు ఒక 100 రూపాయలు కూడా లేవు. ఆయన మా మాయ. మొత్తం ఇక్కడ ఎర్ర pakala padu, gabbada, గట్టిగానిపేట, downuru, Ratnampeta, Buchimpeta, Saravaram మొత్తం ఆటోలు ఒకే పాయింట్ అనమాట. ఇది నర్సీపట్నం ఇక్కడ అబ్బి సెంటర్ చూడండి. ఇందులో నేను ఏం కంటెంట్ చేయను, తర్వాత ఏం చెప్పను, మొత్తం వీడియో తీసుకుని పోతాను అనమాట. తేదీ వచ్చి 5/11/25. మా యూనియన్ పేరు Shri Nookambika auto driver owner union, Abhi centre, Gurrala road, Narsipatnam. Daily serial సభ్యత్వం 50 రూపాయలు అన్నమాట. ఇవాళ నేను 50 కట్టాను. ఇది నా బండి నెంబరు. మా ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారు. వీడియో తీస్తాను అంతే, ఖాళీగా ఉన్నాను.
ఆటో స్టాండ్లు ఎన్ని ఉన్నాయనా?
కాదే, ఇదే మన ఆటో.
ఏ TV9కి ఇస్తావా? TV9కి. ఆటోలన్నీ ఖాళీగా ఉన్నాయి.
చెప్పు ఏంటిది?
ఆటోలన్నీ ఖాళీగా ఉన్నాయి, బేరాలు లేక అని చెప్పి TV9కి.
సరే, పొద్దున్న నుంచి ఖాళీ ఇలా కాదు, ఇంకా చూడండి, పొద్దున్న నుంచి సెల్లల్లో గేమ్లు ఆడుకుంటారు శుభ్రంగా. ఇలా పొద్దునుంచి ఖాళీగా ఉండి సెల్లలు గేమ్లు ఆడుకుంటారు డ్రైవర్లు.
సంపాదన లేదు.
నేను చెప్పాయి
రూపాయి సంపాదన అంతే. ఖాళీ వచ్చి కూర్చున్నాడు. అంతా 40 రూపాయలు అంతే.
ఆయిల్కి
40 రూపాయలు అంతే. దోగలాడుచుకొని ఇంటికాంచి అయ్యి.
నీకు ఆటో అంత ఆటో, బొలెరో అంత బొలెరో. ఎన్ని బళ్ళు ఉన్నాయి బాబాయ్ నీకు?
ఏంటిది?
ఇది రెండు బళ్ళు ఉన్నాయి మొత్తం.
రెండు.
అయిపోయింది బ్రేకు.
వెళ్ళాలి శుక్రవారం.